Hi, hello, welcome to Aadab T V. నేను మీ జర్నలిస్ట్ సాయి. నిన్న దాదాపుగా పార్లమెంట్ చరిత్రలో ఈ మధ్యకాలంలో ఎప్పుడు చూడలేదు, దాదాపు తెల్లవారుజామున రెండు గంటల వరకు కూడా పార్లమెంట్ నడిచింది. వక్ఫ్ బిల్లు కోసం తీవ్రమైన ఆరోపణలు, ప్రత్యారోపణలు, పెద్ద ఫైటే నడిచింది. మొత్తానికైతే రెండింటి దాకా చర్చ జరిగిన తర్వాత బిల్లుకి ఖచ్చితంగా ఎన్డీఏ కూటమికి బలం ఎక్కువ ఉంది కాబట్టి బిల్ పాస్ అయిపోయింది. అది వేరే విషయం. అసలు ఏంటి వక్ఫ్ బిల్లు? దీనివల్ల నిజంగా ఎవరైనా నష్టపోతారా, ఎవరన్నా లాభపడతారా? పేదవాళ్ళకి, నిజంగా ముస్లింలో ఉన్న చాలా మంది పేదవాళ్ళకి ఈ బిల్లు వల్ల వచ్చే ఉపయోగాలు ఏంటో ఈరోజు మనం సీనియర్ జర్నలిస్ట్ కప్రప్రసాద్ సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే సాయి.
సార్ చెప్పండి, ఏంటి వక్ఫ్ బిల్ ఏంటి? దీనివల్ల నిజంగా పేద ముస్లిం ప్రజలకు కావచ్చు, లేకపోతే ఎవరికైనా లాభం ఉంటుందా? అసలు ఏంటి బిల్ యొక్క పూర్తి ఉద్దేశం?
అంటే ఫస్ట్ వక్ఫ్ బిల్ అమెండ్మెంట్ ఇది, దీన్ని సవరణ మాత్రమే. వక్ఫ్ను రద్దు చేయడమో లేకపోతే తీసేయడమో కాదు, వక్ఫ్ బిల్ను సవరణ చేసి.
అదే అదే సార్
ఆ సవరణ ఏంటంటే దీనివల్ల ముస్లింలకు ఉపయోగమే, చాలామంది వక్ఫ్ బాధితులకు చాలా ఉపయోగమైనటువంటి అంశం ఇది.
ఓకే.
ఏమవుతుందంటే గతంలో విశేషమైనటువంటి అధికారాలు వక్ఫ్ బోర్డుకు అప్పటి ప్రధానమంత్రి నెహ్రూ నుంచి మన నర్స్ పివి నరసింహారావు దాకా అందరు వక్ఫ్ బోర్డుకు అన్ని విశేష అధికారాలు కట్టబెట్టారు.
ఓకే.
అలా ఉన్న నిన్న పార్లమెంట్లో మనం చర్చ జరిగినప్పుడు కానీ అంతకుముందు వక్ఫ్ను విషయం కొంత తెలుసుకున్నప్పుడు స్పష్టంగా తెలిసింది ఏంటంటే ఆ వక్ఫ్ భూముల పైన రెవెన్యూకు ఎలాంటి అధికారం లేదు.
ఓకే. ఓకే.
ఇది చాలా స్పష్టంగా ఉన్నటువంటి అంశం. నీకు ఎక్కడైనా భూమి మీద ఎవరికి అధికారం ఉంటుంది? కలెక్టర్కి అధికారం ఉంటుంది. ఆదేశాలు కలెక్టర్ ఇవ్వాలా, కలెక్టర్ చర్యలు తీసుకోవాలి. కానీ ఇక్కడ కలెక్టర్కు రెవెన్యూకు ఎలాంటి అధికారాలు లేవు, అంతా వక్ఫ్ బోర్డుకే అధికారం ఉంటుంది.
ఓకే.
తర్వాత రెండో అంశం చాలా ఇబ్బందికరమైనటువంటి అంశం ఏంటంటే, ఇలా సాయి భూమి ఉంది, ఆ భూమిలో ఏదో ఆయన కొంత దాన్ని ఏమంటాం, మన ఈ మనం నిజాము గవర్నమెంట్లో ఉన్నాము, కొంత దాని మీద మన మీద ముస్లింల ప్రభావం ఉంటుంది, అప్పుడు ఉండే పాలకులు వాళ్ళు కాబట్టి చాలామంది ఏం చేస్తారంటే అన్ని దగ్గర దర్గాలను పూజించడము, లేకపోతే వరి కోసుకుంటున్నప్పుడు ఎప్పుడో కందూరం చేయడము, అక్కడ తుర్కదేవుడి అని చెప్పి వాళ్ళు వాళ్ళ మనసులో అనుకుంటారు విగ్రహం అనేది అనుకొని ఓ ఆకుపచ్చ జెండా పెట్టడం ఇట్లాంటివి చేస్తూ ఉంటారు.
అవునవును. అవునవును.
గ్రామీణ ప్రాంతాలలో చాలామంది చేస్తారు.
అవును.
అట్లా ఎక్కడైనా జరిగితే దాన్ని చూపించి వక్ఫ్ ఈ ఈ జాగా నాదే అని రాసుకోవచ్చు, నోటిఫికేషన్ ఇవ్వచ్చు.
ఓకే.
అంత దారుణం అనమాట.
ఓకే.
వాళ్ళు వక్ఫ్లో నోటిఫికేషన్ వస్తే ప్రభుత్వం ఇవ్వాల్సిన అవసరం లేదు, నోటిఫికేషన్ వస్తే ఆ భూమి వక్ఫ్ భూమి అయిపోతుంది.
ఓకే.
దాని మీద కొట్లాడాలంటే నువ్వు ఎవరి దగ్గర కొట్లాడాలి? వక్ఫ్ దగ్గరనే పోయి కొట్లాడాలి. వాళ్ళకి నిరూపించుకోవాలి, ఈ భూమి మీది కాదు నాదే అని చెప్పి ఎవరు నిరూపించుకోవాలంటే వక్ఫ్ నిరూపించాడు, ఈ భూమి వక్ఫ్దే అని చెప్పి వక్ఫ్ వాళ్ళు నిరూపించరు. రైతు నిరూపించుకోవాలి, ఆ భూమి ఓనర్ నిరూపించుకోవాలి. ఈ భూమి నాది ఎట్లా నిరూపించుకోవాలి?
ఓకే.
ఏం ఆధారాలు ఉండవు.
ఉండవు.
వాడు నాది అంటే అయిపోతుంది.
అయిపోద్ది.
ఇది వక్ఫ్ నోటిఫికేషన్ ఇస్తే దాని భూమి రిజిస్ట్రేషన్ కాదు, నీ దగ్గరనే ఉంటుంది కావచ్చు, నీ దగ్గర వచ్చి వాడు గుంజుకపోడు కావచ్చు, కానీ నీకు లా ఆర్థిక లావాదేవీలు కావు, రిజిస్ట్రేషన్ కాదు, నీ పేరు మీద ఉండదు భూమి వక్ఫ్ది.
ఓకే. ఆ! హ్మ్. అవును. ఓకే. హ్మ్.
ఎప్పటికోసారి వాళ్ళు వచ్చి దాన్ని ఆక్యుపై చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది.
ఓకే.
ఇది అంటే స్థూలంగా మీకు చెప్పిన అంశం.
హ్మ్. ఓకే.
ఇది నైన్టీన్ ఫిఫ్టీ నుంచి మొదలైంది, ఫిఫ్టీ ఫిఫ్టీ వన్ నుంచి మొదలైంది. రాను రాను విశేష అధికారాలు. ఇప్పుడు ఎప్పుడైతే బాబ్రీ మస్జిద్ కూలిపోయిందో, బాబ్రీ మస్జిద్ కూలిపోయినప్పుడు పివి నరసింహారావు గారు ఏదో హిందువులకు మేలు చేసిండు, బాబ్రీ మస్జిద్కు కూలగొట్టడానికి సహకరించిండు, అట్లాంటి ఏవో మాటలు చెప్పిండ్రు.
హ్మ్. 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 హ్మ్.
కానీ హిందువులకు తీరని ద్రోహం చేసి వాళ్ళకు చాలా ముస్లింలకు బాగా మేలు చేసి వక్ఫ్ చట్టాన్ని ఇంకా బలోపేతం చేసింది పివి నరసింహారావు గారు.
హ్మ్. ఓకే. హ్మ్.
దాని తర్వాత పూర్తిగా వీళ్ళు ఏ భూమి అంటే ఆ భూమి మాది అని చెప్పుకునేటువంటి పరిస్థితికి వచ్చేసిండ్రు. వక్ఫ్ కమిటీ నిర్ణయం తీసుకొని ఈ భూమి మాది అని చెప్పి వాళ్ళు గెజెట్ నోటిఫికేషన్ ఇస్తే వాళ్ళదే అయిపోతుంది.
ఓకే. హ్మ్.
ఇంత ఈ దరిద్రమైనటువంటి బిల్లును మార్చమని చెప్పి గతంలోనే చాలామంది కోరిండ్రు, ఇది చాలా ఇబ్బందికరంగా ఉన్నది అని కోరిండ్రు.
ఓకే. హ్మ్. హ్మ్.
కానీ ముస్లిం మైనార్టీలను మభ్యపెట్టి వాళ్ళ ఓట్ల కోసం ఏ ప్రభుత్వాలు దాన్ని పట్టుకోలేదు, ముట్టుకోలేదు, ధైర్యం చేయలేదు.
పట్టుకోలేదు. ధైర్యం చేయలేదు.
ఎందుకు ధైర్యం చేయలేదు అంటే వాళ్ళు గంపగుత్తగా పడేటువంటి ఓట్లు, హిందువుల ఓట్లు పడవు, వీళ్ళు చైతన్యవంతులు కారు, వీళ్ళతో అవసరం లేదు, వీళ్ళ భూములు పోయినా సరే ఇబ్బంది లేదు అని చెప్పి ఆ ప్రభుత్వాలు భావించినాయి.
పడండి. ఓట్లు. హ్మ్. వీళ్ళు కట్టు బానిసలు. <chuckles> ఆ!
కాబట్టి ఇవాళ దాన్ని ముట్టుకోకుండా ఇన్ని సంవత్సరాలు కొనసాగించుకుంటూ వచ్చిండ్రు.
హ్మ్. ఓకే.
అయితే దానివల్ల ముస్లింలకు ఏమైనా నష్టమా, వాళ్ళ పర్సనల్ వాళ్ళ మతపరమైనటువంటి విషయాల్లోకి ఏమైనా పోతున్నామంటే వాళ్ళ మతపరమైనటువంటి విషయాలలో ఎక్కడా జోక్యం చేసుకోరు, మస్జిద్ కమిటీల విషయంలో జోక్యం చేసుకోరు, వక్ఫ్ బోర్డు విషయంలో కూడా జోక్యం చేసుకోరు.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
కాకపోతే ఎక్కడ జోక్యం ఎక్కడ జరుగుతుందంటే పేదలకు ఉన్నటువంటి భూముల్ని ఎలాంటి కాగితాలు లేకుండా వక్ఫ్ తన స్వాధీనం చేసుకుందో వాటిని విడిపించడం కోసం జరిగినటువంటి కార్యక్రమం ఇది.
హ్మ్. ఓకే.
ఒకటి రెండు భూములు కాదు, దాదాపు పది లక్షల ఎకరాల భూములు ఇలా వక్ఫ్ ప్రాపర్టీ పేరు మీద ఉన్నాయి.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
అయితే ఎట్లా ఇప్పుడు ఉదాహరణకి అది ఎవరు మెయింటైన్ చేస్తున్నారు, ఎవరు ఇస్తున్నారు అంటే అసలు దానికి లెక్కపత్రం లేదు.
హ్మ్. లేదు.
చాలా పేద ముస్లింల భూములు కూడా వక్ఫ్ తీసేసుకుంది.
వెళ్ళిపోతున్నాయి. హ్మ్. అవును.
ఇంకొకటి అంటే దాంట్లో క్షుణ్ణంగా మనం లోతుగా పరిశీలించాలి. కానీ ఇంకో అంశం ఏంటంటే ఇప్పుడు ఉదాహరణకి ఎవరైనా ఒక ముస్లిం కుటుంబం బాగా డబ్బులు, భూమి, వ్యవసాయం ఉన్నటువంటి కుటుంబం ఉంది, వాళ్ళకి పిల్లలు లేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకి పిల్లలు లేకపోతే వాళ్ళు ఎవరినన్నా ఎవరికన్నా ఈ భూమి దానం చేయడానికి లేదు, వాళ్ళు చనిపోతే ఆ భూమి అంతా వక్ఫ్ బోర్డుకి వెళ్ళిపోతుంది.
వక్ఫ్ బోర్డ్‌కెళ్ళిపోవాల్సింది. అందుకే నిన్న దాదాపుగా పార్లమెంట్‌లో మైనారిటీ వ్యవహారాల శాఖ మంత్రి రేపటి రోజున పార్లమెంట్‌ని కూడా వక్ఫ్ బోర్డ్ భూమంటారు.
రాసేసిండ్రు ఆల్రెడీ.
<laughs> ఆ!
పార్లమెంటు ఉన్నటువంటి భూమి కూడా మాదే అని చెప్పి ఒక గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చేసింది.
ఓకే. ఆ!
వాళ్ళు అంటున్నారు ఇది భూమి మాదే అని చెప్పి.
హ్మ్.
అంటే ఇప్పుడు ఎయిర్పోర్ట్ కూడా మాదే అని చెప్పి స్వయంగా అసదుద్దీన్ ఓవైసీ అన్నాడు కదా, మీరు ఎయిర్పోర్ట్ భూములు వక్ఫ్ భూములలో ఎయిర్పోర్ట్ కట్టిండ్రు అని చెప్పి.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అదే.
అంటే ఈ రకమైనటువంటి వ్యవహారం ఉంది. దీన్ని మార్చాలి. దీన్ని మార్చాలంటే వాళ్ళ మతపరమైనటువంటి వ్యవహారాలన్నా కానీ, మస్జిద్ నిర్వహణ వ్యవహారంలో కానీ, వాళ్ళ ప్రార్థనా మందిరాల వ్యవహారంలో కానీ ఎక్కడా జోక్యం చేసుకోవడానికి చేసుకోకుండా కేవలం ఈ వక్ఫ్ ల్యాండ్కి సంబంధించిన సవరణ మాత్రమే ప్రభుత్వం చేసింది.
హ్మ్. హ్మ్. ఓకే. అయితే ఈ సవరణలో భాగంగా ప్రభుత్వం పెట్టిన మెయిన్ కీ పాయింట్ ఏంటంటే, ఒకవేళ అది వక్ఫ్ ల్యాండ్ అని నిరూపించాలంటే ఆ ల్యాండ్ ఓనర్ ఎవరైనా గత ఐదు సంవత్సరాలుగా ముస్లిం ఆచారాలను పాటిస్తున్నట్టు రుజువు చేస్తూ ఒక సర్టిఫికెట్ ఏమైనా ఇవ్వాలని చెప్తుంది.
ఇది
ఇది ప్రధానంగా ముస్లిమ్స్ వ్యతిరేకిస్తున్నారు. మా భక్తిని లేకపోతే మా విధానాన్ని గవర్నమెంట్కి మేము ఎందుకు ప్రూవ్ చేసుకోవాలి అని చెప్పి వాళ్ళు మెయిన్గా తీసుకొస్తున్న ఎలిగేషన్ ఇది.
అంటే ఇప్పుడు నువ్వు ఒక హిందూ అనేది ఉంటుంది. నువ్వు హిందూ అని ఎట్లా అనుకుంటావు? నీకు నువ్వు
మనం బొట్టు పెట్టుకునేది కాబట్టి, పూజలు చేసేది కాబట్టి.
ఉంటుంది, పూజలు చేసి కాబట్టి, గుడికి పోతాం కాబట్టి హిందూ అని చెప్పి చెప్తారు.
హిందూ అని.
ఇప్పుడు నేనే నా పేరు నేను అనుకుని ఆ వక్ఫ్ భూమి నాదే అనుకుంటే, అరే నువ్వు ఎట్లా ముస్లిం అవుతావు అంటే చెప్పాలి కదా నువ్వు, ఇది నేను నా ఆచార వ్యవహారం, ఇది నేను ఇన్ని రోజుల నుంచి చేస్తున్నా అని చెప్పి. అదేం ప్రభుత్వం సర్టిఫికేట్ ఇస్తా అంటలేదు కదా, నీ దగ్గర నుంచి తెచ్చుకోమంటుంది కదా.
ఓకే. అవునవును.
నిన్ను నీ ఏమంటుంది ప్రభుత్వం నీకు సర్టిఫై చేస్తా అంటలేదు కదా, నీ ఆచార వ్యవహారాలని నేను ముస్లింలు అని చెప్పి నువ్వు చెప్పుకో, దాంట్లో అభ్యంతరం ఎందుకు?
అవును. అది.
ఇప్పుడు నేను హిందువునా అని గర్వంగా చెప్పుకుంటున్నప్పుడు నువ్వు ముస్లింలు అని చెప్పుకోవడానికి అభ్యంతరం ఏంది నీకు?
అంతేగా.
అంటే ప్రతి చిన్న విషయాన్ని కాంట్రవర్సీ చేయడం, ఇదేదో ముస్లింలకు వ్యతిరేకంగా జరుగుతుంది అని చెప్పడం, ఇట్లాంటి ప్రయత్నమే తప్ప ఇంకోటి కాదు.
ఓకే. ఓకే.
అయితే ఒక ఒకటి ఏమంటున్నామంటే ఏదైనా చాలా పెద్ద నిన్న పార్లమెంట్లో చెప్పినారు, ఇన్ని లక్షల ఎకరాల భూమి ఉంటే దీని నుంచి ఎంత ఆదాయం రావాలి, కానీ ఏమొస్తున్నది ఆదాయం, ఎందుకు వస్తలేదు?
అవును.
ఇలా ఇంత భూమి ఉంటే దాదాపు పదహారు వేల కోట్ల రూపాయల పైన ఆదాయము వక్ఫ్కు రావాలి, కానీ వస్తున్నది ఎంత, పదహారు వందలు పన్నెండు వందల కోట్లు వస్తున్నది. మరి మిగతా ఆదాయం అంతా ఎక్కడ పోతా ఉన్నది, ఎవరి జేబుల్లోకి పోతా ఉన్నది ఆదాయం అంతా అనేది కూడా లెక్క తేలాలని చెప్పి నిన్న పార్లమెంట్లో బ్రహ్మాండంగా అమిత్ షా గారు కానీ మిగతా వాళ్ళు చెప్పిండ్రు కదా.
ఓకే. అవును. ఓకే.
మరి దానికి సమాధానం ఎందుకు చెప్పడు మన ఓవైసీ గారు?
కాంగ్రెస్ కూడా వంత పాడుతుంది కదా దీనికి.
ఇప్పుడు నువ్వు వక్ఫ్ అనేటువంటి భూములలోనే నీ సొంత ఆస్తులన్నీ ఉన్నాయి,
అవును.
నువ్వు దాని నుంచి నువ్వు పేద ముస్లింలకు ఏమన్నా మేలు చేసినావా? లేదు కదా.
లేదు.
ఇప్పుడు అడిగి ఒకటేంటంటే దీనివల్ల పేదలకు ఎందుకు మేలు జరుగుతుంది అంటున్నామంటే, ఉదాహరణకు ఒక మస్జిద్ కమిటీ ఉందనుకుందాం, లేదా వక్ఫ్ భూములే ఉన్నాయి, ఒక నలుగురు ఐదుగురు కూర్చొని పెద్దలు ఆ మతానికి సంబంధించిన వాళ్ళు లేకపోతే వక్ఫ్ బోర్డుకు సంబంధించిన వాళ్ళు దానికి నోటు నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇచ్చేస్తే ఆ భూమి వంద అయిపోతుంది.
అవును.
మనం మారే టోటల్ గురించి చెప్తా ఉన్నారు. మరి వక్ఫ్ భూమి అయితే మారే టోటల్ ఎట్లా వచ్చింది?
<chuckles> అంతేగా. అవును.
నువ్వు ధారాదత్తం చేసినావు కదా, మరి ఆ డబ్బులు ఎవరికి పోయినాయి?
విలువ నీకు విలువ లేనటువంటి స్థలాల గురించి ఎవడు పట్టించుకుంటలేడు, విలువైనటువంటి స్థలాలను నువ్వు తెగ నమ్ముకుంటున్నావు కదా, ఇది అక్కడ సమస్య.
పట్టించుకోవట్లేదు. హ్మ్.
ఇవి కొందరి జేబులలోకే పోతున్నాయి.
ఓకే.
కాబట్టి ఆ జేబులలోకి పోయేటోళ్ళు ఎవరు కొందరు అంటే మనకు తెలంగాణలో మా తెలంగాణలో దాదాపుగా ముస్లిం అనగానే మన దగ్గర గగ్గోలు పెట్టి మాట్లాడేటువంటి అసదుద్దీన్ ఓవైసీ ఆయన ఆస్తులు పెంచుకుంటున్నాడు కదా, వాళ్ళకి నష్టం.
హ్మ్. అసలు హ్మ్.
ఇప్పుడు వేరే వాళ్ళకి, పేద ముస్లింలకు ఏమాత్రం ఎవరికి నష్టం లేదు, ఆధ్యాత్మికంగా ఉండేటువంటి ముస్లింలకు నష్టం లేదు, మస్జిద్ కమిటీలకు నష్టం లేదు, వక్ఫ్ బోర్డుకు నష్టం లేదు.
అది. నెక్స్ట్. హ్మ్. ఓకే.
ఎవరికి నష్టం అంటే వక్ఫ్ పేరుతోటి ఆస్తులన్నింటినీ తెగనమ్ముకొని కోటాను కోట్లు సంపాదించుకుంటున్నటువంటి అసదుద్దీన్ ఓవైసీ లాంటి కొందరికి మాత్రమే దీనివల్ల వ్యతిరేకత ఉంది.
ఆయనకేమో ఆస్తులు పోతాయని భయం. కాంగ్రెస్ పార్టీకేమో గంపగుత్తగా ముస్లిం ఓట్లు పడతాయని భయం.
ఓట్లు ఓట్లు పో ఓట్లు పోతాయి అనేటువంటి భయం, ఇదే తప్ప ఇంకోటి కాదు.
భయం. హ్మ్. ఓకే.
ఇంకొక అంశం కూడా ఇక్కడ మనం మాట్లాడుకోవాలి ఏంటంటే, ఎప్పుడైతే నువ్వు ఇప్పుడు మా మన బోడుప్పల్ ఉంది ఇక్కడ ఇక్కడ మన పక్కకు, ఆ బోడుప్పల్లో చాలా కాలనీలు వక్ఫ్ వక్ ల్యాండ్ మా అన్ని నోటీసులు ఇచ్చేసింది వాళ్ళందరికీ పోయి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
నీకు ఎట్లా వచ్చింది చెప్పాలి కదా.
అంతేగా. హ్మ్.
పాపం వాళ్ళందరూ లబోదిబో మొత్తుకుంటూ కొన్ని నెలల తరబడి వాళ్ళు నిరాహార దీక్షలు చేసిండ్రు.
హ్మ్.
ఇప్పుడు ఆ బోడుప్పల్ ఎదురుగా నాకు అపార్ట్మెంట్ పేరు గుర్తులేదు, చాలా పెద్ద అపార్ట్మెంట్, ఆ ఎన్టీఆర్ స్టాచ్యూ ఎదురుగానే ఉంటుంది.
ఓకే.
ఆ అపార్ట్మెంట్లో ఉండేటోళ్ళందరికీ నోటీసులు ఇచ్చేసారు ఇవన్నీ వక్ఫ్ ల్యాండ్స్ అని.
హ్మ్.
అని వాడు భూమి మిడిల్ క్లాస్ ఎంప్లాయీ ఈఎంఐలు కట్టుకుంటూ ఒక అపార్ట్మెంట్ కొనుక్కొని దాన్ని రిజిస్ట్రేషన్ చేసుకొని ఉంటే నువ్వు ఇవాళ పోయేది వక్ఫ్ ల్యాండ్ దీన్ని మేము కానీయము అంటే ఎట్లయితుంది?
హ్మ్. హ్మ్. హ్మ్.
నీకు నీకు ఎట్లొచ్చింది నీకు?
అవును. మరిప్పుడు ఈ అమెండ్‌మెంట్ వల్ల వాళ్ళకేమన్నా బెనిఫిట్ అవ్వబోతుందా?
ఆ ఇప్పుడు ఏమై అమెండ్మెంట్ వల్ల ఏంటంటే ప్రభుత్వము వక్ఫ్ అనగానే ఇదివరకు లాగా వక్ఫ్ అనగానే వక్ఫ్ భూమి ఇది అని చెప్పి చెప్పడానికి లేదు.
ఓకే.
నీకు ఎట్లొచ్చిందని ఇప్పుడు వక్ఫ్ బోర్డు నిరూపించుకోవాలి.
హ్మ్. ఓకే.
ఇదివరకేమో మనం నిరూపించుకోవాలి, ఇప్పుడు వక్ఫ్ బోర్డు నిరూపించుకోవాలి.
మనం వెళ్లి నిరూపించుకోవాలి వాళ్ళు.
ఇప్పుడు ఉదాహరణకి ఒక దేవాలయం భూమి ఉంది, మీ మీ ఊర్లో దేవాలయం ఉంటుంది, మీ తాతగారు లేకపోతే వాళ్ళ తాతనో మీకుండే కొన్ని ఎకరాలలో రెండు ఎకరాలు మూడు ఎకరాలు దేవాలయానికి ఇస్తారు.
ఓకే. హ్మ్. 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 అవును.
ఇచ్చినప్పుడు ఏమంటారు, ఫలానా సాయి వాళ్ళ కుటుంబం ఈ భూమిని దేవాలయానికి అప్పగించింది, దానికి ఒక డాక్యుమెంట్ ఉంటుంది, దానికి ఒక రిజిస్ట్రేషన్ ఉంటుంది, ఆ దేవాలయం పేరు మీద భూమి ఉంటుంది, రికార్డులలో ఉంటుంది.
హ్మ్. అప్పగించి. హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి అది దేవాలయం భూమి అని మనం చెప్తున్నాం.
హ్మ్.
కానీ ఇది రికార్డులలోనే ఉండదు.
ఉండదు. <chuckles> ఆ!
వీళ్ళకి వీళ్ళు రాసుకుంటారు వక్ఫ్ భూమి అని, అంతే.
ఓకే.
నీకు నీకు చట్టం వర్తించదు, నీకు రిజిస్ట్రేషన్ కావాలి కదా.
హ్మ్.
ఇప్పుడు ఈ భూమి కపర్ ప్రసాద్ది అంటే సాయి కపర్ ప్రసాద్కి ఇస్తే ఆయన అమ్మినా గిఫ్ట్ ఇచ్చినా ఒక డీడ్ ఉంటుంది, గిఫ్ట్ డీడ్ ఉంటుంది కదా.
హ్మ్. హ్మ్. డీడీ ఉంటది. అవును. హ్మ్.
రెవెన్యూలో పోయి దాన్ని మనము రిజిస్ట్రేషన్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడే కదా ఆ సాయి పేరు మీద నుంచి కపర్ ప్రసాద్ పేరు మీద భూమి మారుతుంది.
చేసుకోవాలి. హ్మ్. అవును.
వక్ఫ్లో అది లేదు, వీడు రాసుకుంటే అయిపోయాయి,
హుహు. ఓకే.
అది వక్ఫ్ భూమి అయిపోతుంది. వాడు ఒక గెజిట్ నోటిఫికేషన్ ఇస్తే ఇస్తే ఇప్పుడు సాయి భూమి అంతా కూడా వివాదంలో పడిపోతుంది,
వక్ఫ్ బోర్డ్ అయిపోద్ది. వక్ఫ్ ల్యాండ్ అయిపోద్ది.
అయిపోతుంది. అసలు నువ్వు నువ్వు నీ దగ్గరకు వచ్చి గుంజుకోకపోవచ్చు వాడు, కానీ వివాదంలో పడిపోతుంది కదా భూమి.
హ్మ్. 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 పడిపోతది. అవును.
ఆ భూమి అంతా వక్ఫ్ అని నాదంటాడు, కాదు అని సాయి అంటాడు. అది నిరూపించుకోవాలంటే ఇట్లా ఇది లేదే, ఆడ చిన్నప్పుడు అక్కడ ఒకటి మా దర్గా ఉండేది, లేకపోతే ఆడ మసీద్ ఉండేది, మేము గతంలో ఒకసారి ఆడ నమాజ్ చేసినాం కాబట్టి ఇది నాదే అంటే ఎట్లయితుంది?
హ్మ్. హ్మ్. <chuckles> ఆ! ఓకే.
ఇది సమస్య ఇన్ని సంవత్సరాలు కొనసాగుతూ ఉన్నది.
రైట్.
లక్షల ఎకరాల భూములు ఆ రకంగా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు.
ఓకే.
కాబట్టి దాన్ని ఎలా క్లారిటీ తీసుకొని వచ్చింది ప్రభుత్వం.
ఓకే.
ఇప్పుడు మనకు ఎక్కడున్నా ఈ ఈ దేశంలో ఉండబడే వాళ్ళందరికీ ఒక చట్టం ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును.
ఆ చట్టం ప్రకారమే రెవెన్యూ చట్టం కానీ, లేకపోతే ఎక్సైజ్ చట్టం కానీ, ఇంకే చట్టం కానీ ఏదైనా కూడా ఆ చట్టం ప్రకారం ఇక్కడ ఉండే వాళ్ళందరూ నడుచుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఒక వర్గం మాత్రం అది నడుచుకోదు, దానికి మాత్రం వర్తించదు అంటే అదంతా ఒక దేశం ఎట్లయితుంది?
అది. సమైక్య స్ఫూర్తే కాదసలు.
నువ్వు ఎట్లయితుంది?
ఆ!
నువ్వు దీనికి దీనికి అతీతం ఎట్లయితావు?
అవును.
ఇప్పుడు ఎలా రామాలయానికి అయోధ్యలో రామాలయం కట్టిండ్రు, నిధులు వచ్చినాయి.
హ్మ్. అవును. హ్మ్.
నిధులు వస్తే చాలా పారదర్శకంగా ఇన్ని వందల కోట్ల రూపాయలు మాకు వచ్చినాయి, అందులో పది రూపాయలు ఇచ్చినోడి పేరు కూడా ఉంది.
హ్మ్. ఉంది. అవును.
మీరు ఆశ్చర్యం, పది రూపాయలు ఇచ్చినోడి పేరు కూడా త్రూ పేటిఎం పది రూపాయలు ఇచ్చినోడి పేరు కూడా నీకు అయోధ్యకి ఇచ్చినటువంటి దాతల లిస్టులో పది రూపాయలు ఇచ్చినోడి పేరు కూడా ఉంది.
హ్మ్. హ్మ్. ఉంది. అవును.
ఇన్ని వందల కోట్ల రూపాయలు వసూలైన తర్వాత ఇగో ఇన్ని అయినాయి, ఇగో బ్యాంక్లో ఉంది, దీని అకౌంట్ ఇది, ఇగో ఇట్లా ఇట్లా చేస్తున్నాం అనేది ట్రాన్స్పరెన్సీ ఉంది కదా.
హ్మ్.
తిరుపతికి వచ్చేటువంటి హుండీ ట్రాన్స్పరెన్సీ ఉంది కదా, ఇన్ని వందల కోట్ల రూపాయలు వస్తున్నాయి, దీంతో ఇన్ని విశ్వవిద్యాలయాలు కట్టినాం, లేకపోతే ఆసుపత్రులు కట్టినాం, లేకపోతే దైవ కార్యక్రమాలకు వినియోగిస్తున్నామని చెప్పి ఉంది కదా.
అవును. హ్మ్. ఏమేం జేస్తున్నారు? ఏంటి? హ్మ్.
ఇలా యాదగిరి గుట్టకు వచ్చేది కూడా ఉంది కదా.
అవును.
మరి వక్ఫ్ వచ్చేదానికి లెక్కలు ఎందుకు లేవు?
హ్మ్.
ఇది అసలు సమస్య. దీన్ని అడిగితే ముస్లిం సమాజానికి అంతా ఏదో ఆగమైనట్టు, మొత్తం ఈ ముస్లింలని దేశంలోని చెల్లగొడుతున్నారు అన్నట్టు.
ఆ!
నిన్న ఓవైసీ మాట్లాడతాడు, ఇది ఎట్లా, ఇది ఇది అది చాలా అన్యాయం, ఇది తీవ్రం, దీన్ని ముస్లింలందరూ అంగీకరించరు అంటారు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అరే ఒక చట్టమైన తర్వాత అంగీకరించమనడానికి ఎవరు?
<chuckles> అంతేగా. ఆ!
ఇప్పుడు దేశంలో ఒక చట్టం తీసుకొచ్చిన తర్వాత దేశ పౌరులందరూ ఆ చట్టానికి లోబడే కదా.
అంతేగా మరి.
దాన్ని మేము అంగీకరించమంటే చట్టపరమైనటువంటి చర్యలు ఉంటాయి కదా.
అంతే.
ఇలా మనం అందరం హెల్మెట్ పెట్టుకొని తిరగాలి.
హ్మ్.
హెల్మెట్ పెట్టుకోకపోతే నీకు ఇంటికి పోయేసరికి నూట యాభై రూపాయలు రెండు వందల రూపాయలు ఫైన్ వస్తున్నది, నువ్వు కట్టాల్సిందే కదా.
హ్మ్. అంతేగా.
మరి పాత బస్సులో నేను హెల్మెట్లు పెట్టుకోను, నేను ముగ్గురం ముగ్గురం తిరుగుతాం మేము అంటే నీ నీ దౌర్జన్యం నడుస్తుంది కాబట్టి పోలీసు కొద్దిగా ఓపిక పడుతుంది, భయపడుతుంది.
హ్మ్. భయపడతారు. కొంచెం వెనకడుగేస్తారు.
కానీ ఖచ్చితంగా చట్టం అమలు చేయాల్సి వచ్చినప్పుడు
ఖచ్చితంగా ఓ రోజొస్తది.
చర్యలు తీసుకుంటారు కదా.
అవును. ఇప్పుడు ఇవాళ వచ్చినట్టు వక్ఫ్‌లు వచ్చినట్టు.
ఇవాళ వచ్చినట్టుంది. నువ్వు నువ్వు ఎక్కడైతే అక్బరుద్దీన్ ఓవైసీ నిండు అసెంబ్లీలా మాట్లాడుతున్నాడు కదా, మా అందరికి ఫోటోలు తీస్తున్నారు, మేము రోడ్డు మీద బైకులు పెడితే ఫోటోలు తీస్తున్నారు అంటే రోడ్డు మీద నువ్వు పెట్టినా నేను పెట్టినా ఎవడు పెట్టినా ఫోటోలు తీస్తాడు కదా.
హ్మ్. అవును. <chuckles> పెట్టినా ఫోటోలు తీస్తారు. మీరేం స్పెషల్ గాదుగా.
స్పెషల్ కాదు అంటే వాళ్ళ వాళ్ళు మేము స్పెషలు, మేము ప్రత్యేకత.
ఆ! అది. ఆ!
అసెంబ్లీలో మాట్లాడితే ఎవరు మాట్లాడరని నాకు అర్థం కాలేదు.
అవును.
రోడ్ల మీద బైకులు పెడితే ఫోటోలు తీస్తున్నారు, అది పెద్ద సమస్య.
హ్మ్. ఆ!
నువ్వు రోడ్డు మీద ఈడికాడికి ట్రాఫిక్ జామ్ చేసి నువ్వు బైకులు పెడితే ఫోటోలు తీయొద్దా?
అంతేగా మరి.
అది.
నీకు పన్ను నీకు ఫైన్ వేయొద్దా?
హ్మ్.
నువ్వు చట్టం చేసినావు, రోడ్డు మీద బైక్ పెట్టొద్దు, ఆపొద్దు, నో పార్కింగ్ దగ్గర పెట్టొద్దు.
హ్మ్. హ్మ్. హ్మ్.
హిందూ పెట్టినా, ముస్లిం పెట్టినా, క్రిస్టియన్ పెట్టినా, సిక్కు పెట్టినా, కమ్యూనిస్ట్ వాడు పెట్టినా, బీజేపీ వాడు పెట్టినా, కాంగ్రెస్ వాడు పెట్టినా, నక్సలైట్ పెట్టినా, ఎవడు పెట్టినా తప్పే కదా.
అంతేగా. ఎందుకంటే చట్టంకి పార్టీలుండవు. మనిషి, మనిషి పెట్టాడు. ఇప్పుడు మనకి హ్మ్.
నిండు అసెంబ్లీలా నిండు అసెంబ్లీలా మా ఫోటోలు తీసి అందరికీ ఫైన్లు వేస్తారు అని మాట్లాడితే దాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము సమర్థించి బాగా మాట్లాడండి అక్బర్ అంటే వాళ్ళ ఓట్లు కావాలంటే ఇది ఈ దేశంలో నడవద్దు, ఈ దేశంలో ఈక్వాలిటీ ఉండాలి అంటే నేను చిన్న అంశాలు చెప్తాను, ఇంకా చాలా పెద్ద అంశాలు ఊరికే మన అందరికీ అర్థం కావాలి అనేటువంటి ఉద్దేశంతో నేను ఈజీగా చెప్తా ఉన్నా.
నాలుగు ఓట్లు కావాలి కదా ఆళ్ళకి ముస్లిం ఓట్లు మరి. రైట్. అవునవును. అవునవునవును. హ్మ్. అర్థం కావాలని ఈజీగా అవునవును. రైట్ అండి.
ఇది ఇలా జరుగుతూ ఉంది.
రైట్.
వక్ఫ్ చట్టం అంటే పెద్దగా ఏదో గందరగోళం చేసి ముస్లిం సమాజానికి ఉండేటువంటి ఆస్తులన్నీ ప్రభుత్వం గుంజుకోలేదు.
హ్మ్.
ఇక్కడ ఒక అమెండ్మెంట్ జరిగింది. ఆ అమెండ్మెంట్ ప్రకారం ముస్లింలకు వర్తిస్తుంది, అది హిందువులకు వర్తిస్తుంది. ఎవరైనా వక్ఫ్ భూములకు లెక్క పత్రం ఉండాలి, నీకు ఎట్లొచ్చిందో చెప్పుకోవాలి, వచ్చేటువంటి ఆదాయాన్ని కూడా ఇకపై లెక్కలు చెప్పాలి.
రైట్. హ్మ్. రైట్. ఎగ్జాక్ట్.
ఇది జరిగింది.
జరిగింది.
ఏంది ఆదాయం ఏంది అంటాం.
హ్మ్.
ఉదాహరణకి మసీదులు ఉన్నాయి, చాలా మసీదులకు ముందర షట్టర్లు వేస్తారు, చాలా దగ్గర వేస్తారు, ఇక్కడ కూడా వేస్తారు, ఇక్కడ హైదరాబాద్లో ఉన్నాయి, చాలా దగ్గర పెద్ద మసీదులు వేస్తారు.
హ్మ్. హ్మ్. అవునవును. హ్మ్.
షట్టర్ కిరాయికి ఎంత ఇస్తారు, ఎంత ఉంటుంది కిరాయి?
హ్మ్.
ఇవాళ ఐదు వేలు షట్టర్ ఉండే కిరాయి మస్జిద్ కమిటీలో నూట యాభై రూపాయలు రెండు వందలకి ఇచ్చేస్తారు.
హ్మ్. ఓకే.
ఎవరికి ఇస్తావు నువ్వు? పేద ముస్లింలకు ఇస్తావా?
ఆ!
ఇయ్యవు కదా.
ఇవ్వరుగా. హ్మ్.
నీ ఇష్టం ఉన్నాడు ముప్పై ఏళ్ళ నుంచి నలభై ఏళ్ళ నుంచి దాని మీద దుర్వినియోగం చేసుకుంటూ ఉంటారు.
చేసుకోవచ్చు. హ్మ్.
మరి గజ్వేల్లో గజ్వేల్ చౌరస్తా నుంచి మొత్తం అంత భూమి అంతా కూడా వక్ఫ్దే అని చెప్పి మాట్లాడుకున్నారు.
హ్మ్. హ్మ్.
తెల్లారికి తెల్లారి షట్టర్లు వేసిపోయినాయి, తెల్లారికి తెల్లారి భూములు అమ్ముకున్నారు.
<chuckles> ఆ!
ఎట్లయితే పేద ముస్లింలకి ఏమన్నా మేలు జరిగిందా అక్కడ?
హ్మ్. అంతే.
ఎవడైతే అధికారంలో ఉన్నాడో, ఎవడైతే కౌన్సిలర్ ఉన్నాడో, ఎవడైతే రాజకీయ నాయకుడు ఉన్నాడో వానికి కదా మేలు జరిగింది.
హ్మ్.
అక్కడ భూమి లేని నిరుపేద ముస్లింలకు భూములు రాలే కదా.
అంతేగా మరి. హ్మ్.
ఇది ఇక్కడ ఈ వక్ఫ్ వచ్చిన తర్వాత అట్లాంటి భూములు ఏమైనా ఉంటే ఖచ్చితంగా పేద ముస్లింలకు అందజేయబడతాయి.
రైట్ అండి.
వాళ్ళ గృహాల నిర్మాణానికో వాళ్ళకు ఇతరత్ర వాటికో వాటికి అందజేయబడతాయి.
ఓకే.
వాటి నుంచి వచ్చే ఆదాయాన్ని క్రమబద్ధీకరించడం ద్వారా పేద ముస్లింలు ఎవరైతే ఉంటారో వాళ్ళకు విద్యా వసతులు ఏర్పాటు చేయడానికి, వైద్య వసతులు ఏర్పాటు చేయడానికి వాటిని ఖర్చు చేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది.
రైట్ అండి. రైట్.
ఇది అసలు యాక్చువల్.
ఓకే.
దీన్ని ఓవైసీ లాంటి వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇది మొత్తం ముస్లిం సమాజానికి ఇబ్బంది, ఏదో హిందువులు ఈ ముస్లింల మీద దాడి చేస్తున్నారు అనే లెవెల్లో తీసుకుపోతా ఉన్నారు.
హ్మ్.
ఇది ముస్లిం సమాజం కనుక అంగీకరించి మొత్తం వాస్తవాలు వాళ్ళ దగ్గరికి పోతే వాళ్ళు రిసీవ్ చేసుకుంటారు నిజంగా కూడా. నిన్న చూసిన మధ్యప్రదేశ్లో వందల మంది మా ముస్లిం మహిళలు రోడ్ల మీదకి వచ్చి స్వాగతం పలికింది.
ఓకే. హ్మ్. హ్మ్. అవునవును. ఎలా అయితే మనం గతంలో చూస్తే ఈ హిజాబ్ రూల్‌ని కూడా బీజేపీ కంపల్సరీ కాదని చెప్పినప్పుడు గాని, లేకపోతే ఈ తలాక్‌ని బీజేపీ క్యాన్సిల్ చేసినప్పుడు కూడా సేమ్ ఇలానే మొత్తం మీరు ముస్లిమ్స్‌ని ఇండియాలో ఉండనివ్వట్లేదు అన్నారు. కానీ తర్వాత చూస్తే మహిళలందరూ కూడా దాదాపు ముస్లిం మహిళలందరూ కూడా ఆ ట్రిపుల్ తలాక్ రద్దు చేసిన తర్వాత వాళ్ళందరూ పెద్ద ఎత్తున బీజేపీకి సపోర్ట్ చేశారు. బీజేపీకి ఓటేసిన పరిస్థితి చూసాం. ఇప్పుడు కూడా నాకు అంచనా ప్రకారం ఖచ్చితంగా ఎంఐఎం, కాంగ్రెస్ పార్టీ లాంటి వాళ్ళేదో ఈ ఏదో పెద్ద ప- అది జరిగిపోతుంది, ముస్లింలకి తీరని అన్యాయం జరిగిపోతుందని చెప్పి ప్రచారం చేస్తున్నారు. కానీ నిజంగా సార్ చెప్పినట్టు ఇప్పుడు ఈ వచ్చిన వక్ఫ్ అమెండ్మెంట్ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా ప్రతి పేద ముస్లిమ్స్కి తక్కువ మిడిల్ క్లాస్లో ఉన్న ముస్లిం వాళ్ళందరికీ మంచి చేసేదే తప్ప దీనివల్ల ఎటువంటి నష్టం జరగదు, దీనివల్ల ఇంకా లాభం తప్ప ముస్లిం వాళ్ళకి ఎటువంటి నష్టం జరగలేదు అని చాలా మంచి విశ్లేషణ చెప్పారు సార్. చాలా మంది నాకు తెలిసి బహుశా ముస్లిమ్స్ అందరికి కూడా ఈ పాయింట్ తెలిసి ఉండకపోవచ్చు చాలా మందికి, ఎందుకంటే వీళ్ళది మా మీడియా ఎక్కువ ఉంది, వీళ్ళది ఎక్కువ ఉండేసరికి ఒక బూచీని పెట్టి చూపిస్తున్నారు,
తెలియదు వాళ్ళకి. నేను మీకు ఇప్పుడు మీరు ఓవైసీ ఆస్తులు ప్రతి సంవత్సరం పెరుగుకుంటా పోతున్నాయి, లక్షల కోట్ల రూపాయలకి చేరుకున్నాం.
పేరుకుంటూనే పోతుంటాయి. అవును.
అదే ఓల్డ్ సిటీలో ఇప్పటికి ఈ రోజు కూడా ఏడెనిమిది మంది పది మంది పిల్లలతోని మనం ఏమంటాం, మనము జోరతట్టు అంటాం మేము, మామూలు గోనె సంచులు, గోనె సంచులు ముందర వేసుకొని చిన్న చిన్న ఇండ్ల నివాసం చేస్తున్నటువంటి ముస్లింలు ఓవైసీ కనబడతలేరా?
ఇప్పటికీ ఉన్నారు ఎక్కడ చూసినా.
ఇప్పటికీ మురికి కాలువ పక్కన నిలబడి వాళ్ళు ఆ మూడు పూటల నమాజ్ చేసుకుంటూ ఇంట్లో ఉండి, అది ఎందుకు వేసుకుంటారంటే బయట ముస్లిం మహిళలు బయట కనబడకూడదు కాబట్టి కనబడకుండా వేసుకోవడానికి పరదా కూడా లేనటువంటి దీన స్థితిలో ఓ జోర సంచి కట్టుకుంటారు.
అవును. లేని పరిస్థితి. అవును.
వాళ్ళు కనబడతలేరా నీకు? వాళ్ళకి వక్ఫ్ బోర్డుకు సంబంధించినటువంటి ఆ ఆదాయంలో వాళ్ళ వాటా లేదా? వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి అవసరం లేదా? వాళ్ళని ఎందుకు పట్టించుకుంటలేదు ఈ ప్రభుత్వం? అంటే కేవలం వాడు వాడు ఓట్ బ్యాంకే కావాలి, వాళ్ళ ఓట్ బ్యాంకే కావాలి. వాడు అట్లనే అరటి పండ్లు అమ్ముకోవాలి, అట్లనే పంక్చర్లు చేసుకోవాలి, అట్లనే మురికాలో పక్కన ఉండాలి.
వీళ్ళు మాత్రం వాళ్ళ పేరు మీద కోట్లు సంపాదించుకోవాలి.
వాళ్ళ పేరు మీద ఏమన్నా అంటే అట్లాంటి వాళ్ళకి అందరి కత్తులు కటాలు పట్టుకొని మీరు రోడ్డు మీదకి రండి, మన మతానికి ఇబ్బంది జరుగుతుంది అని చెప్పి వాళ్ళను వాడుకునేటువంటి ప్రక్రియలో ఎలా ఓవైసీ ఉన్నాడు.
Right sir, right sir,
కాబట్టి అది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా ఈ దేశంలో ముస్లింలకు, హిందువులకు, క్రిస్టియన్లకు, జైనులకు అందరికీ ఒకే రకమైనటువంటి చట్టం ఉండాలా, ఒకే రకమైనటువంటి చట్టం అమలు కావాలా, ప్రభుత్వం ఇచ్చేటువంటి పథకాలు అందరికీ సంక్షేమం సంక్షేమ పథకాలు అందరికీ ఒకే రకంగా అందాలా.
exactly.
అదే చేస్తున్న అదే ఈ ప్రభుత్వం చేస్తుంది తప్ప ఇంకోటి కాదు. ఒకటైతే మీ మతపరమైనటువంటి ఆచారాలలో ఎక్కడా జోక్యం చేసుకోవడం లేదు, మతానికి వక్ఫుకు సంబంధం లేదు, మసీద్ కమిటీకి వక్ఫుకు సంబంధం లేదు.
ఓకే okay
మీ ఆచారాలు మీరు వ్యవహారాలు పాటించండి, మీరు మీ దేవుణ్ణి మీ మీరు ఆచా ఏ రకంగా ప్రార్థిస్తారో ఆ రకంగా ప్రార్థించండి. కానీ ఈ వక్ఫుకు ఇతరుల ఆస్తుల మీద ఏదైతే అధికారాలు కట్టబెట్టి అక్రమంగా కట్టబెట్టి మొత్తం వక్ఫుకు ఏదైతే కూరలు ఇచ్చిండ్రో ఆ కూరల్ని మాత్రం ఇప్పుడు పీకేసిండ్రు. ఇప్పుడు ఇకపై వక్ఫు ఏ భూమి అయినా నాది అంటే దానికి ఆధారాలు చూపించాల్సినటువంటి అవసరం ఉంటుంది.
right right sir. So N D A కూటమి తీసుకొచ్చిన ఈ అమెండ్మెంట్ వల్ల ఖచ్చితంగా పేద ముస్లిమ్స్కి, బడుగు బలహీన వర్గాల్లో ఉన్న ముస్లిమ్స్కి న్యాయం జరిగిద్ది, వాళ్ళకి మంచి జరిగిద్ది తప్ప ఎటువంటి నష్టం లేదు. దీన్ని ఒక బూచిగా చూపించే ప్రయత్నం చేస్తున్నారు తప్ప నిజంగా ఇది పనికొచ్చే అమెండ్మెంట్ అని చెప్తున్నారు సార్. సో ఇది వాళ్ళ డిబేట్. రేపటి చర్చలో మళ్ళీ కలుసుకుందాం. Keep watching and subscribe Aadab T V. Thank you sir.